మాజీ ఎంపీ భరత్ రామ్ గత 5 సంవత్సరాల్లో రాజమండ్రి నగరాన్ని ఎంతో అభివృద్ధి చేస్తే, కూటమి ప్రభుత్వం వచ్చాక గడిచిన 10 నెలలుగా నగరం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని వైసీపీ లీగల్ సెల్ నాయకులు విమర్శించారు. దాంతో ఎమ్మెల్యే అనుచరులు అసత్యాలతో, అభూత కల్పనతో నగర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వారు ధ్వజమెత్తారు. త్వరలోనే భరత్ రామ్ జైలుకెళ్లిపోతున్నారని చెప్పిన బీసీ నాయకులు వారం తిరక్కముందే డీఎస్పీ దగ్గరకు వెళ్లి ఫిర్యాదు చేయడం విడ్డూరంగా ఉందని వారు ఎద్దేవా చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్ లో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో వైసీపీ నాయకుడు Kanuboina Sagar, YCP legal cell regional coordinator Sheikh Hasan మరియు ఎంఏఏ భాష, రామలింగారెడ్డి, సురేష్, నాయకులు మార్తి నాగేశ్వరరావు, నందన్ స్వామి, గారా చంటి, రేగుల శ్రీధర్ కాంత్ తదితరులు మాట్లాడారు. భరత్ పై ఎస్పీకి ఇచ్చిన ఫిర్యాదులో వాస్తవాలు లేవని, అన్ని అసత్యాలు ఉన్నాయని వైసీపీ లీగల్ సెల్ నాయకులు పేర్కొన్నారు.
నాతో ఎవరికైనా ఉంటే నేను చూసుకుంటాను, ఈ ప్రజా సమస్యల్లో మన గురించి కుంటుపడకూడదని కూడా ఆయన చెప్పారు. కాబట్టి మీరు ఏదున్నా కూడా ఏ విచారణకైనా కూడా ఆయన సిద్ధపడి ఉన్నాడు. ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి మీరు హైకోర్టు న్యాయమూర్తి చేతైనా కూడా విచారణ చేయించుకోవచ్చు అని కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మిమ్మల్ని కోరుతున్నాం. ఏ విచారణకైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధపడి ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ విచారణకు అడ్డం రాము. కాబట్టి మీరు విచారణ చేయండి. లేదనంటే భరత్రామ్ గారు సీఎంఆర్ఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా ఏం చేయలేదన్నారు కాబట్టి మీరు ఇన్ఫర్మేషన్ యాక్ట్ చేసి అన్నీ ప్రెస్ ముందు ఉంచుతారా? మేము కూడా ఇన్ఫర్మేషన్ యాక్ట్ అప్లై చేసి అన్ని వివరాలతో మేము ముందుకు రావాలని కూడా మిమ్మల్ని కోరుతూ ఇటువంటి ఆరోపణలు మీరు దయచేసి చేయొద్దు.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా మరి సంబరాన్ని అంతే విధంగా మన భరతరామ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటుంటే మరి తెలుగుదేశం పార్టీ అక్కస్తోటి ఆ జరుగుతున్నటువంటి సంబరాలను కూడా చూడడానికి వాళ్ళకి కళ్ళు మరి ఇది ఒంటిగనియో తెలియదు. కానీ వెంటనే 1 గంటకి వెళ్ళి ఎస్పీ ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. దానికి కంప్లైంట్ అనాలా వినతి పత్రాలు అనాలా తెలియని విధంగా ఆ రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు స్పా సెంటర్స్ మీద దాని మీద విచారణ జరిపించమని వాళ్ళు కోరుతున్నారు. మేము ఎస్పీ గారు మేము కూడా లీగల్ సెల్గా మేమే కోరుతున్నాం ఏంటంటే నిజంగా కూడా స్పా సెంటర్స్ మీద ఎప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ రాజమండ్రిలో ఎప్పటి నుంచి నడుస్తున్నాయి, అంతకుముందు మా 5 సంవత్సరాల్లో స్పా సెంటర్స్ ఉన్నప్పటికీ కూడా అప్పుడున్న పరిస్థితులు ఏంటి, ఈ 9 నెలల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పా సెంటర్స్ యొక్క నడుస్తున్న తీరుని మొన్న మొన్న 10 రోజుల క్రితం మీ రాజమండ్రి పత్రికలోనే వస్తే ఈ స్పా సెంటర్స్ మీద జరుగుతున్న వ్యవహారాల మీద పత్రికలో వచ్చిన దాని మీద భరత్ గారు స్పందించి.
మాట్లాడతాం. దమ్ముంటే ఇప్పటికైనా సరే మీరు చేసిన డెవలప్మెంట్ చూపించండి, మేము చేసిన డెవలప్మెంట్ చూపిస్తాం.
భరతరామ్ గారు ఏం చేశారు రాజమండ్రిలో, ఎక్కడెక్కడి నుంచి ఎక్కడ డెవలప్ చేశారు, అసలు రాజమండ్రి రూపురేఖలు మార్చింది ఎవరు? భరతరామ్ గారు. ఆయన చేసిందే చూపిస్తాం. దమ్ముంటే ఇప్పటికైనా సరే మీరు ఎక్కడ డెవలప్మెంట్ చేశారో చూపించండి. అది లేదు మీకు. ఎంతసేపు విమర్శించడం తప్పించి ఇంకా అంతకుముందు లేదు. ఇంకా అంతకే ఇంకో బ్రదరు మా బ్రదరు రాజేంద్ర ప్రసాద్ ఉన్నాడు. ఆయన పాతసారు రాజేంద్ర ప్రసాద్, ఆయన పోయినసారి ఆయన పీపీగా చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా ప్రెస్ మీట్లు మాటి మాటికి పెట్టినట్టయితే ఆ ప్రెస్ మీట్లు ఏదో మాట్లాడితే మళ్ళీ పీపీ ఇస్తారేమో ఆలోచనతోటి తన ప్రయత్నం తను చేస్తున్నాడు. కానీ ఒకటి, రాజమండ్రి దిశానిర్దేశం చేసింది ఒక భరతరామ్ గారు. ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ సిటీని చూడటానికి పండగ పూట వచ్చినప్పుడు కూడా రాజమండ్రి, ఇది రాజమండ్రి ఎంత బాగా డెవలప్మెంట్ అయ్యిందని చెప్పేసి ఊరు చుట్టుపక్కల నుంచి వచ్చిన ప్రజలు చెప్పేవారు భరతరామ్ ఎంత బాగా చేశాడు, అలాంటి వ్యక్తి ఓడిపోవడమే ఇప్పటికీ బాధపడుతున్నారు.